ఒక సైంటిస్ట్ కొన్ని ఎలుకలు పడేసాడు బకెట్, మునిగిపోతున్నాయి, బయటికి ఎగరలేక పదిహేను నిమిషాల్లో చనిపోయాయి. అదే సైంటిస్ట్ ఏం చేశాడంటే ఈసారి ఒక మూడు ఎలుకలు పడేసి మునిగిపోతున్నాయి బాబు మేము చనిపోతున్నాం, పది నిమిషాలు ఉంచాడు, ఇక ఐదు నిమిషాలు చనిపోతాయి. ఆ మూడింటిని కూడా బయటికి తీసాడు. వాటికి కొంచెం వేడి గాలి తగిలేలా చేసి, ఆ చనిపోయేలా చేసి ఒక రొట్టె ముక్కలు ఇచ్చాడు. చక్కగా తిన్నాయి. ఆ కాసేపు తర్వాత అమాంతంగా అందులో పడేసాడు. అప్పుడు ఆ ఎలుకలు అనుకుంటున్నాయట, ఒకసారి వచ్చారు కదా, మనల్ని బయటికి తీశారుగా, ఆ సారు మళ్ళా వస్తారు, మళ్ళా మనకున్న చలంత పోయేలాగా వేడిగాలి విసురుతారు, తర్వాత రొట్టెలు ఇస్తారులే చెప్పి సారు వస్తాడులే సారు వస్తాడులే అని పదిహేను నిమిషాల్లో చనిపోయేవి అదే నీటిలో రెండు రోజులు బతికాయి. పదిహేను నిమిషాల్లో చనిపోవలసినవి ఏ ఆశతో బతకగలిగాయి? నిరీక్షణతో. మరి ముందున్నవి పదిహేను నిమిషాల్లో చనిపోయి అప్పుడు ఏం లేదు, వాటికి నిరీక్షణ లేదు. ఇక మా బతుకులు అయిపోయి, మా జీవితాలు ఇంతే, ఇక మేము నశించిపోతున్నాం, మాకు సాయం చేసేవాడు లేడు, ఈ ప్రపంచంలో మేము మా బ్రతుకులు ముగించేస్తున్నాం అని చెప్పి సమస్యలు చూసుకొని, శోధనలు చూసి, శ్రమలు చూసి, కష్టాలు చూసి, ఇబ్బందులు చూసి, కొన్ని నష్టాలు చూసి మునిగిపోయేవారుగా ఉండకండి. తప్పక దేవుడు ఉన్నాడు, నా కష్టాలను విడిపిస్తాడు, నా బాధలను విడిపిస్తాడు, నాకు నిరీక్షణ ఇచ్చే దేవుడున్నాడు, నా రోగాలు నేను జయిస్తాను, నా ఆర్థిక ఇబ్బందులు జయిస్తాను, నా పరిస్థితులు మారుతాయి, నేను తప్పక పైకి వస్తాను. నిరీక్షణ కలిగి ఉంటే దేవుని కనికరం చొప్పున నువ్వు చావవు కదా, నువ్వు పైకి వచ్చే రోజు వచ్చును గాక. నువ్వు దీవించబడతావు, నువ్వు మేలు పొందుకుంటావు.